ఆదాయం పన్ను చెల్లింపులో అధిక భాగం మధ్యతరగతి మరియు ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే ఉంటారు. వీరికి మించిన ఆదాయం ఉన్న మిగిలిన వర్గాల వారు ఎప్పుడూ ఆదాయం పన్ను కట్టిన పాపాన పోలేదు. కేంద్ర ప్రభుత్వం వీరిపై ప్రత్యేక దృష్టి పెట్టింది లేదు. ఎప్పుడో పది సంవత్సరాల కిందట విధించిన పన్ను రేటే నేటికీ కొనసాగుతుంది. వారిచ్చే స్టాండర్డ్ డిడక్షన్ కూడా అరకొరగానే ఉంటుంది. ఇందువలన చిన్న చితకా చిరుద్యోగులు కూడా ఆదాయం పన్ను కట్టవలసిన పరిస్థితి ఏర్పడుతోంది. నేడు అందరూ కూడా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ద్వారానే ఆదాయం పొందుతున్నారు. కాబట్టి ప్రభుత్వం అధిక ఆదాయం పొందేవారి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ పై కూడా నిఘా ఉంచాలి. ఆదాయం పన్ను చెల్లింపు అనేది కేవలం ఉద్యోగులకు మాత్రమే, అది కూడా ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే అన్నట్లుగా ఉంది నేటి పన్ను విధానం. మిగిలిన వర్గాల వారు అధిక ఆదాయం పొందుతున్నప్పటికీ వారు దీని పరిధిలోకి రాకుండా వేరువేరు మార్గాల ద్వారా వారు పన్నును తప్పించుకుంటున్నారు. ఇటువంటి వారి మీద ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ పాన్ కార్డు, బ్యాంక్ అకౌంటు తప్పనిసరిగా కలిగి ఉండేటట్లుగా నిబంధనలు విధించాలి. వారి ఆదాయం ఏ రూపంలో ఉన్నప్పటికీ వాటిని బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ద్వారా మాత్రమే చెయ్యాలి. దీనికోసం వారు ఫోన్పే, గూగుల్ పే వంటి వాటిని వినియోగించాలి. ఈవెన్ డైలీ లేబర్ కూడా ఈ విధంగానే చెల్లించవలసిన అవసరం ఎంతైనా ఉంది. కరెన్సీ వినియోగము పది శాతం మించి ఉండకూడదు. అందుకు అవసరమైతే ఐదు వందల రూపాయల నోట్లు, రెండు వందల రూపాయల నోట్లు కూడా రద్దు చేయాలి. కేవలం చిల్లర ఖర్చులకు మాత్రమే ఈ కరెన్సీ వాడే విధంగా చర్యలు తీసుకోవాలి. పెద్ద ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా గూగుల్ పే లేదా కార్డు ట్రాన్సాక్షన్స్గా జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. యూపీఐ చెల్లింపులపై ఎటువంటి ట్యాక్సెస్ వేయకూడదు. ఆదాయం మదింపు కోసం కేవలము బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ను మాత్రమే పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సంవత్సరానికి పది లక్షలు లేదా నిర్ణీత మొత్తము బ్యాంక్ ట్రాన్సాక్షన్ డెబిట్ లేదా క్రెడిట్ని ఆదాయంగా పరిగణించాలి. ఇది ఏప్రిల్ ఒకటి నుండి మార్చి ముప్పై ఒకటి వరకు టోటల్ ట్రాన్సాక్షన్స్ను పరిగణలోకి తీసుకొని దీని ఆదాయం పరిగణించాలి. దీన్ని ఆదాయంగా పరిగణించాలి. ఇందుకు మొత్తం ట్రాన్సాక్షన్స్ను ఆదాయంగా గుర్తించి డెబిట్ లేదా క్రెడిట్ని ఆదాయంగా మనము పరిగణించి తీసుకోవాల్సి ఉంటుంది. ఇందుకు ఏ వర్గం మినహాయింపు పొందడానికి వీలు లేదు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజకీయ నాయకులు, వ్యాపారులు, వ్యవసాయదారులు, చేతి వృత్తుల వారు ఇలా అన్ని వర్గాల వారిని ఈ పన్ను పరిధిలోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇందుకు ఎస్పీ అకౌంట్ని పరిగణలోకి తీసుకోవాలి. వ్యాపారులు, ఇతర వర్గాల వారు వారి వ్యాపార రీత్యా ఎక్కువ మొత్తం ట్రాన్సాక్షన్ చేయవలసిన అవసరం ఉంటుంది. అటువంటప్పుడు కరెంట్ అకౌంట్ని ట్రాన్సాక్షన్ని వ్యాపారులు, ఇతర వర్గాల వారు, చేతి వృత్తుల వారు ఎక్కువ మొత్తంలో ట్రాన్సాక్షన్ చేయవలసిన అవసరం ఉంటుంది. అటువంటి వారి కరెంట్ అకౌంట్ని ఆదాయం కోసం పరిగణలోకి తీసుకోవాలి. ఒక నిర్ణీత మొత్తం దాటిన తర్వాత దాన్ని ఆదాయంగా పరిగణించాలి, దానిపై పన్ను విధించాలి. కేవలం ఉద్యోగులకు మాత్రమే ఆదాయం ఉంటుందనే అపోహ ప్రభుత్వాలు విడనాడాలి. మిగిలిన వారు ఆదాయం లేకుండా ఎలా బతుకుతున్నారు? ఎలా పిల్లల్ని లక్షలు పెట్టి చదివిస్తున్నారు? ఎలాగ వాహనాలు, బైకులు, కార్లు వంటి వాటిని కొని నడప నడపగలుగుతున్నారు? ఒకసారి ఆలోచించాలి. వీరికి ఆదాయం లేదా? ఈ విషయం ప్రభుత్వం ఆలోచించాలి. Real estate, brokerage, commission agents, పదుల ఎకరాలు, వందల ఎకరాలు ఉన్న వ్యవసాయదారులు, జీఎస్టీ కట్టని చిన్న పెద్ద వ్యాపారులు, బిల్డర్స్, ఇలా అనేక వర్గాల వారు కనీసం పైసా ఆదాయం పన్ను కూడా చెల్లించడం లేదు. కానీ వారి ఆదాయం కోట్లలో ఉంటుంది. సినిమా స్టార్స్, బడా బిజినెస్ పీపుల్, రాజకీయ నాయకులు, రాజకీయాల వృత్తిగా కలవారు, శాండ్, లిక్కర్ వ్యాపారులు, ఇలా వీరిలో చాలామంది ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి రావటం లేదు. మన కళ్ళ ముందు ఎందరో హుందాగా కారులో తిరుగుతున్నారు, పెద్ద పెద్ద భవంతుల్లో నివసిస్తున్నారు. వారిలో చాలామంది ఒక పైసా ఆదాయం పన్ను కూడా కట్టరు. మరి వారికి ఆదాయం లేదా? ఒకసారి ప్రభుత్వాలు ఆలోచించాలి. బ్లాక్ మనీ తగ్గాలి, పెద్ద నోట్లు ఉండకూడదు. డిజిటల్ పేమెంట్స్, కార్డు పేమెంట్స్ పెద్ద మొత్తంలో జరగాలి. ప్రతి ఒక్కరి ట్రాన్సాక్షన్ బ్యాంక్ ద్వారా మాత్రమే జరగాలి. ఆదాయం పన్ను విధింపుకు కేవలం బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే పరిగణనలోకి తీసుకోవాలి. అది క్రెడిట్ కావచ్చు లేదా డెబిట్ కావచ్చు. ప్రైవేట్గా ప్రాక్టీస్ చేసే డాక్టర్స్, లాయర్స్, చార్టెడ్ అకౌంట్స్ వంటి వారు ఆదాయం కోట్లలో ఉంటుంది. కానీ వారు చెల్లించేది కేవలం వేలల్లో మాత్రమే. ఆదాయం పన్ను మదింపు చేయడంలో ఎన్నో మార్పులు చేయవలసిన అవసరం ఉంది. ఇది ఎన్నో లోపాలతో కూడుకున్నది. ఆదాయం మదింపు ఇప్పుడు కేవలం నెలసరి వేతనాలు పొందుతున్న వారికే అన్నట్లుగా ఉంది. నూట యాభై కోట్ల జనాభా ఉన్న మన దేశంలో ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసేవారు కేవలము ఎనిమిది కోట్ల ఇరవై లక్షల మంది మాత్రమే. ఇందులో జీరో ట్యాక్స్ పే చేసేవాళ్లే ఎక్కువ. వీరు సుమారుగా ఐదున్నర కోట్ల మంది ఉంటున్నారు. అంటే నిజమైన ట్యాక్స్ పేయర్స్ కేవలము రెండు కోట్ల డెబ్బై లక్షల మంది మాత్రమే. వీరిలో చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు లేదా ప్రభుత్వ రంగ ఉద్యోగులు మరియు పెన్షన్దారులు, కొంతమంది ప్రైవేటు ఉద్యోగస్తులు మాత్రమే ఉంటున్నారు. తొంభై శాతం పైగా ఉంటున్నారు వీళ్ళే. అంటే నూట యాభై కోట్ల జనాభా ఉన్న మన దేశంలో పన్ను చెల్లింపుదారులు కేవలం టూ పర్సెంట్ మాత్రమే. సుమారు ముప్పై ఐదు కోట్ల కుటుంబాలు మన దేశంలో ఉంటున్నాయి. అంటే పన్ను పరిధిలోకి వచ్చేది కేవలం వన్ పర్సెంట్ కుటుంబాలు మాత్రమే.
ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వాళ్ళు అతి తక్కువ మంది ఉంటున్నారు. అంటే మిగిలిన వారికి ఆదాయం లేదని అనుకోవాలా? ఐదు లక్షల కన్నా తక్కువ ఆదాయం ఉంటున్నది అనుకోవాలా? ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఇక్కడ మనకి అవగతమవుతున్న విషయము, పే చేసేవాళ్ళు, ట్యాక్స్ పే చేసేవాళ్ళు చాలా తక్కువ మొత్తంలో ఉంటున్నారు, మిగతా వాళ్ళు తప్పించుకుంటున్నారు. దీన్ని బట్టి మనకు అవగతమవుతుంది ట్యాక్స్ విధానం ఎంత లోపభూయిష్టంగా ఉందో. దేశ బడ్జెట్లో ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా పంతొమ్మిది శాతం ఆదాయం పొందుతోంది. సుమారు ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా ఆరు లక్షల కోట్ల రూపాయలు మనకు బడ్జెట్లో వస్తుంది. మొత్తం మన దేశ బడ్జెట్ ఈ సంవత్సరం ముప్పై రెండు లక్షల కోట్లు, ఇందులో పంతొమ్మిది శాతము అంటే ఆరు లక్షల కోట్ల రూపాయలు కేవలం ఇన్కమ్ ట్యాక్స్ ద్వారానే వస్తుంది. సుమారు ప్రతి ఒక్క ట్యాక్స్ పేయరు యావరేజ్న రెండు లక్షల రూపాయలు ట్యాక్స్ పే చేస్తున్నాడు. నో కేవలం మూడు కోట్ల మంది మాత్రమే ట్యాక్స్ పే చేస్తున్నారు. మిగిలిన నూట నలభై ఏడు కోట్ల మంది ఒక్క పైసా పన్ను చెల్లించడం లేదు. దేశ బడ్జెట్లో ప్రస్తుతం సుమారు ఐదో వంతు అంటే సుమారు ట్వంటీ పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ నుండే వస్తుంది. కానీ పన్ను చెల్లించేవారు మూడు కోట్ల మంది మాత్రమే. నూట నలభై ఏడు కోట్ల మంది అసలు పన్ను చెల్లించడమే లేదు. ఇది అత్యంత పరస్పర విరుద్ధమైన లోపభూయిష్టమైన పన్ను విధానమని ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. దేశ ఆర్థికాభివృద్ధి సరళమైన సమన్యాయమైన పన్ను విధానం ఎంతైనా అవసరమవుతుంది. ఫ్రెంచ్ విప్లవానికి, అమెరికా విప్లవానికి కారణం కూడా ఈ లోపభూయిష్టమైన పన్ను విధానమే. పన్ను కట్టేవాళ్ళు తక్కువ మంది, పన్నుని అనుభవించే వాళ్ళు ఎక్కువ మంది ఉండడం వల్లే ఈ విప్లవాలన్నీ వచ్చాయి. ఈ విషయం ప్రభుత్వాలు గుర్తించాలి. పన్ను చెల్లింపుదారులు తక్కువ మంది ఉండి అనుభవించేవారు ఎక్కువ మంది ఉన్నప్పుడు ఇటువంటి విప్లవాలు తప్పనిసరిగా వస్తాయి. దీని మీద ప్రభుత్వం దృష్టి పెట్టవలసిన అవసరము ఎంతైనా ఉంది.